సాధన అన్న మాటకు అర్థం ఏంటంటే ప్రతి క్షణం దాన్ని మీరు ఈశ్వరార్చనగా బ్రతకగలిగినటువంటి కళయందు నిష్ణాతులు కావాలి. అటువంటి వారికి ఈ ప్రపంచమే పూజామందిరం. వాళ్ళకి వేరొక పూజామందిరం, ఇంట్లో నాలుగు గోడల పూజామందిరాలు ఉండవు. అందుకని పరమేశ్వరుడు దీన్ని చెప్పాలనుకున్నాడు. ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారిగా ఉండిపోయాడు ఆయన. ఐదో తలకై గిల్లేశాడు. నిజమునకు పరమేశ్వరునకు పాపము పుణ్యము పడవు ఆయన ఖాతాలో. అయినా ఆయన ఈ పాపం చేసి ఉన్నాను, నేను బ్రహ్మగారి ఐదో తలకాయ గిల్లేశాను కాబట్టి బ్రహ్మహత్యాపాతకం అనేటటువంటిది ఒకటి ఉంది. ఇప్పుడు పరమశివుడు దాన్ని అనుభవించలేదు, మేమైతే మాత్రం ఏమవుతుంది అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన ఏం చేశాడంటే దానికి ప్రాయశ్చిత్త కర్మ చేసుకున్నాడు. ఏమిటా ప్రాయశ్చిత్త కర్మ అంటే ఒక చేతిలో పుర్రె పట్టుకోవాలి, ఒక చేతిలో ఖట్వాంగం పట్టుకోవాలంటే మంచం కోడు పట్టుకోవాలి. 12 సంవత్సరముల పాటు కూర్చోకూడదు, పడుకోకూడదు, నిలబడే ఉండాలి. 12 సంవత్సరములు మళ్ళీ కూర్చోవడమో పడుకోవడమో చేశారనుకోండి, మళ్ళీ ప్రాయశ్చిత్త కర్మ కూడా పోతుంది. మళ్ళీ ప్రాయశ్చిత్త కర్మని పాడు చేసినందుకు ప్రాయశ్చిత్తం వస్తుంది. 12 సంవత్సరములు కేవలం నిలబడి ఎన్నడూ అన్నం భార్య వండిందో ఇంకోళ్ళు వండిందో తినడానికి వీల్లేదు. కపాలం పట్టుకుని భిక్షాటన చేసి, అది కూడా ఇంటి ముందు చెప్తూ ఉండాలి, నేను ఈ దోషం చేసిన వాడను అని. అప్పుడు తీసుకొచ్చి అందులో భిక్షాన్నం పడేస్తే పుర్రెలో పడినటువంటి అన్నాన్నే తినాలి తప్ప ఏ గిన్నెలోనో కుండ పెంకులోనో వేసిన అన్నం తినకూడదు. అంటే మీరు ఆలోచించండి, ఒక పుర్రె తీసుకొచ్చి అసలు ఇంట్లో పెట్టుకోవడం, అది పట్టుకుని వీధుల్లోకి వెళ్ళడం, ఆ పుర్రెలోకి అన్నం వేస్తే ఆ పుర్రెలో వేసినటువంటి అన్నాన్ని కూర్చోకుండా పడుకోకుండా 12 సంవత్సరములు నిలబడే ఉండడం, వీధిలో భిక్షాన్నం తింటూ ఉండడం. మంచం కోడు విచిత్రం ఏమిటో తెలుసా అండి? మన ఇంట్లోనే ఉన్న, మీ అన్న మాట ఎందుకనాలి, నేను కూడా మీలో అంతర్భాగం. మన ఇంట్లోనే ఉన్న మంచము దూష్యము. మంచం మీద శరీరత్యాగాన్ని కూడా శాస్త్రం అంగీకరించదు. నేను పెద్దాపురంలో ఉండే రోజుల్లో ఒక మహాత్ముడు పెద్దాపురం ఉపన్యాసాలు చెప్పడానికి వచ్చి ఆయన అకస్మాత్తుగా అనారోగ్యం పాలయ్యారు. ఆయనకి బాగా జ్వరం వచ్చింది. పాపం ఆయన కుటుంబ సభ్యులు పక్కన లేరు. ఆయన దేవాలయం సత్రంలో ఉంటే ఆయనకి ఇబ్బంది కలుగుతుందని నేను మా ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకోండి, మా ఇంట్లో ఉండండి, మేము మీకు ఉపచారం చేస్తాం, జ్వరం తగ్గుతుంది అంటే వారు పెద్ద మనసుతో ఆతిథ్యాన్ని స్వీకరించడానికి మా ఇంటికి వచ్చారు ఆ జ్వరంతో.
ఆయన మా ఇంటికి వచ్చినప్పుడు జ్వరంతో వణికిపోతున్నారు, ఊగిపోతున్నారు, 104 జ్వరంతో. నేను తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టి ట్యాబ్లెట్ డాక్టర్ గారిని పిలిస్తే వచ్చారు, ఏవో ట్యాబ్లెట్లు రాశారు, వెళ్ళి ట్యాబ్లెట్లు పట్టుకొచ్చాను. ఆ ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పి నేను ఆ ట్యాబ్లెట్ అందులోంచి స్ట్రిప్లోంచి విప్పి మంచినీళ్ళు చేతితో పట్టుకుని ఇచ్చాను. ఇస్తే ఆయన 104 జ్వరంతో అన్నారు, వద్దు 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 వేయకండి కోటేశ్వరరావు అన్నారు. ఏమన్నాను, ఆగండి అని ఆయన మంచం నుంచి దిగిపోయి ఓ చిన్నది ఏదైనా వెయ్యండి, ఓ బట్ట ముక్క అని చెప్పి ఓ బట్ట ముక్క వేసుకుని నేల మీద కూర్చుని ఉమామహేశ్వరార్పణమస్తు అని ట్యాబ్లెట్ వేసుకున్నారు. నేను తెల్లబోయిన 104 జ్వరం, మంచం మీద పడుకున్నారు, ఒళ్ళు తెలియట్లేదు, ట్యాబ్లెట్ వేసుకోవడానికి మంచం మీద ఏమండి అన్నాను నేను. అంటే ఆయన అన్నారు, నా స్పృహ పోతే ఏమో, ధర్మము ధర్మమే, ఉపన్యాసాలు చెప్పడానికి కాదు కోటేశ్వరారు, మంచం మీద పడుకుని నోట్లో ఏమీ వేసుకోకూడదు, అది ట్యాబ్లెట్ అయినా కూడా. నాకు స్పృహ ఉందిగా, ఒక్క క్షణం నేల మీద కూర్చుని ఒళ్ళు కుదిపేస్తే కుదిపేసింది, మళ్ళీ వెళ్ళి పడుకోగలనుగా. మంచం మీద పడుకుని ఎలా వేసుకుంటానండి, వద్దన్నాను. అంతకన్నా నేను ఇప్పుడు ఆయనతో ఇంకో ఉపన్యాసం చెప్పించకూడదుగా. ఆయన కింద కూర్చుని ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నారు. ఆయన మంచం మీద అప్పుడు కూడా ఎప్పుడు ఏమీ తీసుకునేవారు కాదు. అందుకే మన వాళ్ళు శాస్త్రంలో మంచము దూష్యము, తమోగుణ ప్రధానమై నిద్రపోతాం కాబట్టి, రజోగుణ ప్రధానమై దాని మీద భోగం అనుభవిస్తాం కాబట్టి, దాని మీద ఏ పవిత్రమైన వస్తువుని కూడా మంచం మీద పెట్టరు. దాని పవిత్రత పాడవుతుందని పువ్వులు తీసుకెళ్లి మంచం మీద పెట్టడం, కొత్త బట్టలు తీసుకెళ్లి మంచం మీద పెట్టడం, గాజులు తీసుకెళ్లి మంచం మీద పెట్టడం, బీరువాలో నగలు తీసి మంచం మీద పెట్టడం, అందులో ప్రత్యేకించి చెవి కుండలములు లాంటివి, మంగళప్రదమైన వస్తువులైన గాజులు లాంటివి, పసుపు కుంకాలు, పువ్వులు, కొత్త బట్టలు ఇలాంటివి పట్టుకెళ్ళి మంచం మీద పెట్టారనుకోండి, అది పసుపు పెడతారు, అది ఇంటి లక్ష్మిని, ఇంటి పరాదేవతను అవమానం చేసినట్టే. మంచం మీద పెట్టి మీరు మళ్ళీ ఈశ్వరుడికి ఎలా పట్టుకెడతారు? అందుకని మంచము దూష్యము, దాని మీద శరీరత్యాగమే లేదు సనాతన ధర్మంలో. ఇక ఊపిరి అయిపోతుందంటే అయ్యో మంచం మీద పోతాడో ఏమిటో కిందకి దింపేయండి అంటారు, అని మంచం నుంచి దింపేసో చాపేసి పడుకోబెట్టేస్తారు. శరీరత్యాగమే అంగీకరింపబడినటువంటి వస్తువు ఇంటి మొత్తం మీద మంచం ఒక్కటే. శాస్త్రము శాస్త్రమే. బ్రహ్మజ్ఞాని అయిపోతే వేరు, అప్పుడు మంచంలోనూ కుంచంలోనూ ఈశ్వరుడే. నువ్వు సాధకుడిగా ఇంకా ఉన్నప్పుడు మంచమనుకో అంతే, దాని లక్షణం దాందే అంతే. కాబట్టి ఇప్పుడు అటువంటి మంచం కోడు చేత్తో పట్టుకు తిరుగుతున్నాడంటే, అందుకే మన వాళ్ళు కొన్ని కొన్ని తప్పులు ఎంత భయంకరమో చెప్తారు. పరస్త్రీ సంగ దోషైన బహవో మరణంగతాహ అంటుంది భవిష్యోత్తర పురాణంలో కుంతల.
పెళ్ళైన వాడు తన యందు భార్య మనసు పెట్టుకుని ఉండగా, ఆమె ఆరోగ్యంతో ఉండగా, అంటే నా ఉద్దేశ్యం ఆమె అనారోగ్యంతో ఉన్నప్పుడు పురుషుడికి అధికారం ఉందని కాదు, ఆమె తన యందే మనసు పెట్టుకుని ఉండగా, తనతో జీవితమును గడపడానికి ఆవిడ ఎంతో సంతోషంతో ఉండగా, పరస్త్రీ యందు మనసు పెట్టుకున్నటువంటి పురుషుడికి ప్రాయశ్చిత్త కర్మ ఏమిటో తెలుసా అండి? చచ్చిపోకుండా ఉండాలంటే, అపమృత్యు దోషం రాకుండా ఉండాలంటే, భిక్షాపాత్ర చేత్తో పట్టుకుని వెళ్ళిన ఇంటికి వెళ్లకుండా కొన్ని సంవత్సరముల పాటు ఇళ్ల ముందు నిలబడి ప్రతి ఇంటి ముందు చెప్పాలి, అమ్మా నా ఒంట్లో ఓపికుండి ఒళ్ళు మదించి ఇంట్లో నా యందు అనురక్త అయిన భార్య ఉండగా ఊళ్ళో ఉన్నటువంటి ఆడవాళ్ళని చూడకూడని చూపు చూసి ఒక స్త్రీని నేను అనుభవించాను. తద్దోష పరిహారార్థం కులస్త్రీవైనటువంటి నువ్వు వండినటువంటి అన్నాన్ని ఈ పాత్రలో వెయ్యమ్మా అని అడిగి వెళ్ళిన వీధికి వెళ్లకుండా వీధుల వెంట తిరుగుతూ ప్రతిరోజు భోజనం చేయాలి. తప్పు చేసేయడం ఎంతోసేపు పట్టదు. ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే ఏమండి అంటారేమో, అనుభవంలోకి వచ్చినప్పుడు మరీ దారుణంగా ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి తొందరపడి చేస్తావేమో, ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా దాని ప్రాయశ్చిత్తమైన పాపమును అనుభవించడమైన. ప్రాయశ్చిత్తం చెప్తేనే ఇంత భయపడుతున్నావే, అది అనుభవంలోకి వచ్చేలా రావడం చెప్తే నేను చెప్పలేను. ఎందుకు చెప్పలేనో తెలుసా అండి? ఒక పవిత్రమైన మంగళప్రదమైన సభలో నేను అటువంటి విషయాల గురించి ప్రస్తావన చేయడం నాకు ఇష్టం లేదు. కాబట్టి అసలు అటువంటి పాపము ఎవరి యందు ఉండకుండుగాక. అందుకే ప్రాయశ్చిత్త కర్మ చేసుకుంటాననే రోజు ఎవరూ తెచ్చుకోకూడదు. అసలు ప్రాయశ్చిత్త కర్మ అనేటటువంటిది చదువుకోవలసిన రోజు, ప్రాయశ్చిత్త కర్మ ఏమిటండి అని తెలుసుకోవలసిన రోజు ఎవరి జీవితంలో రాకూడదు. ఎందుకంటే మనుష్యులం కనుక, ఈశ్వరుడు బుద్ధినిచ్చాడు కాబట్టి చెయ్యకూడదు. అయితే అసలు మరి ప్రాయశ్చిత్త కర్మ అన్నది ఎందుకు వచ్చిందండి శాస్త్రంలో అని మీరు నన్ను అడగచ్చు. ప్రాయశ్చిత్త కర్మ రావడానికి కారణం ఎందుకు వచ్చిందో తెలుసా అండి? శరీరావయవముల దోషం ఏమీ ఉండదు. దోషం అంతా ఎవరిదంటే మనసుది. ఈశ్వరుడు రెండు విభాగాలు కింద మారుస్తాడు. వేదంలో కర్మకాండ అంతా కూడా రెండు భాగములవుతుంది. ఒకటి విహిత కర్మ, రెండవది నిషిద్ధ కర్మ. విహిత కర్మ చెయ్యడం మంచిది, ఈశ్వరుడికి దగ్గరవుతాం. విహిత కర్మ చెయ్యకపోవడం దోషం, ఈశ్వరుడి యొక్క సంతోషమునకు నువ్వు పాత్రుడవు కాలేవు. నిషిద్ధ కర్మ చెయ్యవద్దు అని దాని పేరు. చేశారనుకోండి ఖచ్చితంగా ఈశ్వరుడు యొక్క ఆగ్రహానికి లోనవుతాడు. కానీ మీరు చూడండి, ఏ మనుష్యుణ్ణైనా సరే మీరు కదిపి చూడండి, మీకేం కావాలని అడిగారు అనుకోండి, సుఖం కావాలి. అసలు సుఖం కూడా కాదండి, సుఖము మళ్ళీ అందరికీ సుఖం సుఖం కాదుగా, ఒకటి సుఖం ఇంకోటికి సుఖం కాదు. One man's food is another man's poison. అందుకని శాంతి కావాలి కాదు. అందుకే సనాతన ధర్మంలో మీరు ఏం చేయండి, ఓం శాంతి శాంతి శాంతి, శాంతంగా ఉండాలి. శాంతము లేక సౌఖ్యము లేదు సారసాదలా నయన అంటారు త్యాగరాజస్వామి. శాంతరసం శాంతరసముప్పు బ్రహ్మతేజంబుతోడ ప్రవరుడయ్య వియచ్చర ప్రవరుడపుడు అంటాడు అలసాని పెద్దనగారు మనుచరిత్రలో. ఆ శాంతమే అంత గొప్పది. అసలు శంకరాచార్యులు వారు శివే శృంగారార్ద్రా తదితర జనీ కుచ్చన పరా అంటూ అమ్మవారి మీద నవరసాల శ్లోకం చెప్పి శాంతరసం చెప్పలేదు. అదేమండి శాంతరసం చెప్పలేదంటే, మా అమ్మకి ఉన్నదే శాంతరసం, కొత్తగా చెప్పడం ఏమిటన్నారు. కాబట్టి శాంతరసం జీవితంలో శాంతిగా ఉండాలి అంటే నిషిద్ధ కర్మ జోలికి వెళ్ళకూడదు. మీరు చూడండి, అందరూ ఏమంటారు, నాకు శాంతి కావాలండి, నాకు సుఖం కావాలండి, మా అబ్బాయి బాగుండాలి, నాకు ఒక కొడుకు పుట్టాలి, వాడు చాలా వృద్ధిలోకి రావాలి, నాకు ఒక కూతురు పుట్టాలి, దానికి పెళ్ళి అవ్వాలి, దానికి మంచి అల్లుడు రావాలి, వాడు ఐశ్వర్యవంతుడు అవ్వాలి, అది మంచి పిల్లలతో పాపలతో పసుపు కుంకాలతో సుఖంగా ఉండాలి, మా ఆవిడ ఐదోతనంతో ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి. అందుకు తగినట్టు చేస్తావా? అదొక్కటే చేయడు. ఎందుకో తెలుసా అండి, మనసు యొక్క బలహీనత ఏమిటంటే నిషిద్ధ కర్మ యందు అనురక్త అవుతుంది. నేను మీకు ఉదాహరణ చెప్పాలి అంటే, విహిత కర్మ చేయడం భయానికో భక్తికో తేలిక సుమండి. రేపు కార్తీక శుక్ల ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి, మీ అందరూ వచ్చి చూస్తే బృందావనంలో శ్రీ మహావిష్ణువు ప్రవేశించడం చూద్దురు గాని అని నేను అన్నాను అనుకోండి, రేపు ఒకడు కూర్చునే చోట 10 మంది కూర్చుంటారు. మీరు ఉపన్యాసం వినేటప్పుడు రేపటి రోజున మీరు పూజ చేస్తున్నంతసేపు కూడా మీకు రావణాసురుడు మాత్రం గుర్తు రాకూడదు క్షీరాబ్ది ద్వాదశి నాడు అని నేను అన్నాను అనుకోండి, అసలు మీకు గుళ్ళోకి వస్తూనే రావణాసురుడు గుర్తు రాకూడదన్నాడు వీడు అని వాడే గుర్తొస్తాడు. మనసు యొక్క పెద్ద బలహీనత ఏమిటో తెలుసా అండి, నిషిద్ధ కర్మ యందు అనురక్త అవుతుంది. నువ్వు ఇది చెయ్యొద్దు అని ఏం చెప్తామో అది నేను చేస్తాను అంటూ దానికి సరదా, ఎప్పుడు అది చేసేద్దాం చేసేద్దాం చేసేద్దాం. తప్పు చేసే వాళ్ళందరూ అది తప్పని తెలియక చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా? అలా చేయకుండా ఉండలేక చేస్తున్నామండి అంటారు. మీరు అడిగి చూడండి. అంటే నిషిద్ధ కర్మను పరిత్యజించుట యందు అధ్యవసాయము లేకుండుట అంటే మనసుకి పూనిక లేదు. సరే బాగుందయ్యా, కానీ నువ్వు నిషిద్ధ కర్మ చేయడానికి ఒక్క మాట చెప్పి చేసేస్తున్నావు, నేను అది చేయకుండా ఉండలేనండి.
మరి అనుభవంలోకి వస్తే ఈశ్వరుడు వద్దన్న పని చేశావు, నువ్వు వద్దన్న పని మీ అబ్బాయి చేస్తే నువ్వు ఊరుకుంటావా? మరి ఈశ్వరుడు వద్దన్న పనే నువ్వు చేస్తున్నావు, ఈశ్వరుడు చేయమన్న పని చేసిన దాఖలా లేదు. ఇప్పుడు నీకు సుఖం ఎందుకు ఇస్తాడు? దుఃఖం ఇవ్వాలిగా ఆయన. మరి అప్పుడు ఈశ్వరుని తిట్టడం ఎందుకు? దిద్దుకోబడవలసింది నువ్వా, ఈశ్వరుడా? ఆయన నిన్నే సుఖం అనుభవించవద్దన్నాడా, ఇవ్వనన్నాడా, సంతోషంగా ఉండద్దన్నాడా? ఆయన ఏం చేయనన్నాడు? ఆయన అన్నీ ఇస్తా అన్నాడు, నీ చెప్పినట్టు ఉండన్నాడు. అదొక్కటే నాకు కుదరదన్నావు, ఆయన ఎలా ఇస్తాడు? ఇది నిషిద్ధ కర్మ పరిత్యాగమునందు అధ్యవసాయము లేకుండుట, పూనిక లేదు. ఇది కట్టి కుడిపేస్తుంది, ఇది ప్రమాదాన్ని తీసుకొస్తుంది. అందుకే గురువుగారు దీక్ష ఇచ్చేటప్పుడు విహిత కర్మ గురించి చెప్పవలసిన అవసరం తక్కువగా ఉంటుంది. ఎందుకో తెలుసా అండి? దీక్ష గురువుగారు ఇస్తే గురువుగారితో తిప్పేసుకుంటాడు గురువుగారు. గురువుగారి వెంట ఉంటారు శిష్యులు. ఉంటే ఏమవుతుందంటే ఇంకా మీకు కొత్తగా ఏం చెప్పక్కర్లేదు, గురువుగారు ఏం చేస్తున్నారో అది మీరు చెయ్యాలని గుర్తంతే. దీక్షలో మీరేం చేయకూడదో గురువుగారు చెప్పాలి. ఎందుకో తెలుసా అండి? మీ మనసు అది చేయకుండా ఉండాలిగా. గురువుగారు దగ్గరైతే కూర్చోబెట్టగలడు, మీరు మనసు చేయకుండా ఆయన ఏమాపుతాడు? మీ మనసు చేసేస్తే గురువుగారికి తెలుస్తుంటుంది ఏమిటి? మీరు మనసుతో చేసిన దానికి కూడా ఈశ్వరుడు ఫలితం వేస్తాడు. కాబట్టి మీరు మనసుతో చేయకూడదు. చెయ్యకుండా ఉండాలి అంటే నిషిద్ధ కర్మ పరిత్యాగావశ్యకతని ముందు చెప్తారు. అందుకే దీక్షానియమములు అంటారు. దీక్షానియమములు ఏమై ఉంటాయో తెలుసా అండి? ఇలా చెయ్యి అంటే అలా చెయ్యకుండా ఉండు అన్నది అందులో పెద్ద హెచ్చరిక. కాబట్టి నిషిద్ధ కర్మని విడిచిపెట్టడం అంత తేలికేం కాదు. నిషిద్ధ కర్మని విడిచిపెట్టే చెయ్యాలి అంటే ఒక్కటే జ్ఞాపకం ఉండాలి. ఏమిటి జ్ఞాపకం ఉండాలో తెలుసా అండి? ఖట్వాంగి ఆ నామం గుర్తుండాలి. ఊరే శంకరుడంతటి వాడు ఐదో తలకాయనికి ఇల్లేశాడు, ఆయనకి ఏ పాపము లేదు, నిజానికి ఆయన పట్టుకోక్కర్లా, మంచం కోడు. కానీ ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా ఫలితం? చెప్పడానికి ఆయన పుర్రి చేత్తో పట్టుకుని భిక్షాటన చేసి చేత్తో మంచం కోడు పట్టుకున్నాడు. అంటే ఇంత దారుణమైనటువంటి ప్రాయశ్చిత్త కర్మని అనుభవించడమా, నిషిద్ధ కర్మని విడిచిపెట్టడమా? ప్రశ్న వేసుకుని నిషిద్ధ కర్మ పరిత్యాగమునందు పూనికను పెంచుకోవలసి ఉంటుంది. ఈ పూనికని పెంచుకోవాలి అంటే అసలు ముందు శాస్త్ర పరిజ్ఞానము అది ఎంత భయంకరమై ఉంటుందో మీకు బాగా తెలియచెప్పాడు అనుకోండి, మీరు దాని పట్ల ఇంకా అనురక్తిని పొందరు. అయ్యి బాబోయ్ వద్దండి, ఎందుకు వచ్చిన గొడవ, చిన్నదానికంత గొడవ. మీరు ఇప్పటికీ చూడండి, లోకంలో ఆవేశంలో చేస్తాడో తప్పు, యావజ్జీవితము కారాగారంలో ఉంటాడు.
యావజ్జీవితం కారాగారమే. ఆవేశంలో తప్పు చేసేయడం చాలా తేలిక. ఎందుకు చేశాడు? మనసుని నిగ్రహించలేకపోయాడు. మనసుని నిగ్రహించకపోతే ఎంత పెద్ద పొరపాటైనా జరుగుతుంది. ఎందుకో తెలుసా అండి? మనసు యందు ఎప్పుడూ ఒక బలహీనత ఉంటుంది. మీరు బాగా పట్టుకోవాలి సుమా ఈ విషయాన్ని. మనసు ఎప్పుడు చెప్పినా ఏం చెప్తుందో తెలుసా అండి? ఇది సంతోషంగా ఉండడాన్నే ప్రబోధం చేస్తుంది, ఇది సంతోషంగా ఉండడాన్ని చెప్తుంది తప్ప ధర్మం కోసం ఇది దుఃఖంగా ఉన్నా సరే నువ్వు నిలదొక్కుకో అని మనసు చెప్పదు. అలా చెప్పాలంటే గురువుగారి దగ్గర చాలా బోధ చేయబడినవాడు, శాస్త్రమునందు బాగా పూనిక ఉన్నవాడు, శాస్త్రాధ్యయనము చేసినవాడు, ఈశ్వరానుగ్రహముతో మనసు సంస్కరింపబడిన వాడే నిగ్రహించగలడు. కాబట్టి ఏమైపోతుందంటే మనసు దీని సుఖాన్నే చెప్తుంది కాబట్టి ఎప్పుడు అది ప్రచోదనం చేస్తుంది, పర్వాలేదు చేసి. అది ఎక్కడ వరకు చెప్పేస్తుందో తెలుసా అండి? పర్వాలేదు పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఇదే బోధ చేస్తుంది. కార్తీక శుక్ల ద్వాదశి, క్షీరాబ్ధి ద్వాదశి, ఇవాళ సర్వేశ్వరుడు లేచి బృందావనంలోకి వస్తాడు. లేవద్దు మనం ఇవాళ ఒక్కరోజైనా లేచి గబగబా సంధ్యావందనం చెయ్యొద్దు, ప్రాయశ్చిత్తం లేకుండా లే అంటుంది. ఏం పర్వాలేదు, ఉపన్యాసాలు చెప్తున్నాంగా సాయంకాలం పూట, ఒక్కరోజు లేవకపోతే పెద్ద నష్టమైనది, ఈశ్వరుడికి తెలుసు ఎంత బడలిపోయి పడుకున్నాం, ఈ పడుకోవడం కూడా ఈశ్వర సేవ కోసమేగా, పడుకోండి తప్ప కొంచెం బడలికగా ఉన్నా ఇంకా నిద్ర వస్తున్నా తప్పదు, లేచిపో అని మనసు చెప్పింది అనుకోండి. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, శాస్త్రము, ఈశ్వరుడు, గురువు ఇంకా మీకు అక్కర్లేదు. అలా చెప్పదు కాబట్టి ఈ మూడు వచ్చాయి. ఎంత వచ్చాయో తెలుసా అండి? అసలు దానికి పరిమితి లేదు. ఇంకా ఎన్ని శాస్త్రాలు వచ్చి కూర్చున్నాయంటే మనసు మార్చడం కోసమే అన్ని. గురువులు ఎంతమంది గురువులు వచ్చినా ఆ మనసు మార్చడానికే. ఈశ్వరుడు ఎప్పుడూ పరితపించేది దేనికంటే ఆ మనసు మార్చుకోమని. నివర్తయ మనోమత్త స్వజనే క్రియతాం మనః, తిప్పుకో మనసు, తిప్పుకో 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 అంటుంది సీతమ్మ. మీ మనసు మీద మీరు కూర్చుని మీ మనసుని మీరు నియంత్రించడం మీకు రాకపోతే ఏదైనా మాట్లాడేయచ్చు. ఎంతటి మహాత్ముణ్ణి వాడెంతటి వాడండి అనొచ్చు, ఎంత గొప్ప విషయాన్ని నింద చెయ్యొచ్చు. ఈశ్వరుడు ఇది ఇచ్చేశాడుగా, కానీ ఫలితం కూడా అనుభవించవలసి ఉంటుంది. ఫలితం కూడా అనుభవించవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చాలా భయంకరంగా ఉంటుంది. నేను అన్నానని కాదు, మీరు గమనించండి, నేను ఇవాళ అది ఆ పాటి స్పృశించకపోతే నేను నిషిద్ధ కర్మ పరిత్యాగం వైపుకి బాగా ఊంచలేను. కొన్ని కొన్ని దొరికాయనుకోండి, ఇతరముల వైపుకి కొట్టరు, తోక వైపుకో నడుము వైపుకో కన్నా ముఖాన్ని పచ్చడైపోయేట్టు కొట్టేస్తారు.
ముఖం పచ్చడైపోయేటట్టు కొట్టేసిన తర్వాత తోక కదిలితే ఇప్పుడు ఇది చచ్చిపోయిందని కర్రతో ఎత్తుతారు. అంత పచ్చడైపోయేటట్టు ముఖాన్నే కొట్టేయడం ఎందుకు వచ్చింది? నోటితో చేసినటువంటి ఆ మాటలు, అన్న మాటలు దోషం అనుభవంలోకి వస్తే చాలా బాధపడిపోతావు. కించిత్ సుఖం అయిపోతుంది. ప్రాయశ్చిత్త కర్మ చెయ్యలేవు. ఎందుకో తెలుసా? 10 మందిలో నువ్వు గౌరవనీయుడిగా నిలబడాలని ఓ కోరిక. కాబట్టి నువ్వు చాలా మంచివాళ్లే ఉండాలి. కాబట్టి అసలు నేను ఈ తప్పు చేశానని ఈశ్వరుడి దగ్గరే చెప్పవు త్రికరణ శుద్ధిగా. ఇంకా నువ్వు లోకంలోకి వచ్చేం ప్రాయశ్చిత్త కర్మ చేసుకుంటావు? ఎవరిని వెళ్ళి అడుగుతావు? ఏ బ్రహ్మగారిని అడుగుతావు? నేను ఈ తప్పు చేశానంటే ప్రాయశ్చిత్త కర్మ చేయించండి అని అందరినీ భోజనాన్ని పిలిచి నువ్వు ప్రాయశ్చిత్త కర్మ చేస్తావా? ఏదో కావాలంటే కైలాస గౌరు నోము చేస్తావు, సత్యనారాయణ వ్రతం చేస్తావు, నలుగురిని భోజనాన్ని పిలుస్తావు. నేను ఈ పాపిష్టి పని చేశానంటే ప్రాయశ్చిత్త కర్మ చేసుకుంటున్నాను, మీరు వచ్చి భోజనం చేయండి అంటే వాడు ఇప్పుడు కాదు ఎప్పుడు రాడు, నీ కొడుక్కి పిల్లలు కూడా ఇవ్వడు కాదు. కాబట్టి పైకి చెప్పలేవు, ప్రాయశ్చిత్త కర్మ చేయలేవు. ఆ పాపం వెళ్ళి ఎక్కడ కూర్చుండిపోయింది? జీవుడి ఖాతాలో పడిపోయి ఉండిపోయింది. అది కట్టి కుడిపేస్తుంది. దీంతో అనుభవించిన సుఖం ఆ 5 నిమిషాలు ఆ 10 నిమిషాల తర్వాత పోయింది. ఆ కోపం ఏదో చేయకూడని పాపం చేసేసి ఆ కోపం పోయింది. లేకపోతే కోరుకున్న సుఖం దీంతో అనుభవించేసి పోయింది. ఈశ్వరుడికి నైవేద్యం పెట్టడానికి ఎడుతోంది పులిహార, అర్చక స్వామి అక్కడ పెట్టి లోపలికి వెళ్ళారు. ఆ ఏమైంది లేని తీసి నోట్లో వేసుకున్నావు. ఉచ్ఛిష్టం ఈశ్వర నైవేద్యానికి వెళ్ళింది. ఫలితం ఉంటుందా? ఉంటుంది. కాబట్టి తొందరపడకు సుమా, నీ మనసు మీద నువ్వు నిగ్రహాన్ని, నీ మనసు మీద నువ్వు నియంత్రణని అలవాటు చేసుకో. లోకములన్నీయున్ గెలిచినాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు. నానా జాగ్రత్తగా ఆలోచించు. ఏమిటి అందరినీ గెలిచాను అందరినీ గెలిచానంటావు, ఇక్కడ గెలిచావా చెప్పు? ఇక్కడ గెలిస్తే శత్రువు లేడు. పోన్లే అమాయకత్వం ఏదో అంటాడు, వృద్ధిలోకి రావాలి, ఈశ్వరుడు అనుగ్రహించాలి, ఆయనే తెలుసుకుంటాడు అని విడిచిపెట్టేస్తావు. ఆ విడిచిపెట్టగలిగిన మనస్తత్వం ఎందుకు లేకపోయింది? లోపల ఇంకా నువ్వు గెలవలేదు కాబట్టి. విశ్వామిత్రుడికి ఎన్నేళ్లు పట్టిందండి? ఏం మాటలా గెలవడం అంటే అంత తేలికేం కాదు. ఇన్ని ఉపన్యాసాలు చెప్పాడు కదా అని కోటేశ్వరరావు గెలిచేశాడని మీరు అనుకుంటున్నారా? నేనేమి గెలవలేదు, అంత తేలిక కాదు. భ్రమం సర్వతీర్థేషు స్నాత్వా స్నాత్వా పునః పునః నిర్మలం న మనోయావత్ తావత్ సర్వం నిరర్థకం.
ఎన్ని క్షేత్రాలకు వెళ్ళినా ఎన్ని తీర్థాలకు వెళ్ళినా నీకు ఈ ధర్మ సూక్ష్మం తెలియక నీ మనసుని సంస్కరించుకోవడం నీకు చేత కాకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే ప్రయోజనం. ఎందుకంటే మనసు శుద్ధి కాలేదు. మనసు శుద్ధి కావడం కోసమే శాస్త్రములన్నీ అంత బిగింపు వేసేస్తాయి. ఇది చెప్పడానికి ఆయన ఖట్వాంగి మంచం యొక్క కోడు పట్టుకున్నాడు. ఇప్పుడు నిజంగా శివాష్టోత్తరంలో రోజు మీరు ప్రదోష వేళలో చదువుకుని ఖట్వాంగి అని చదివి ఆగి, ఈశ్వర ప్రాయశ్చిత్తం చేసుకోవలసిన రోజు నాకు రాకుండుగాక, నీవు నా వంక కోపంగా చూడవలసిన రోజు నాకు రాకుండుగాక, నా మనసు నా చెప్పు చేతులలో ఉండేటట్టుగా నీవే అనుగ్రహించదవు కాక, త్రికరణ శుద్ధిగా నేను ఏ పాపమూ చెయ్యకుందునుగాక, నాకటువంటి శక్తిని నీవే కృప చెయ్యి. ఆ ఖట్వాంగం పట్టుకున్న నీ చేతి వంక, ఆ మంచం కోడు వంక చూస్తే ఎంత భయంకరంగా ఉంటుందో జీవితం అర్థమవుతుంది.